chicken momos కోసం ఫస్ట్ చికెన్ని ఇలా మెత్తగా చేసుకుని పేస్ట్ లాగా బౌల్లోకి తీసుకోవాలన్నమాట. దానిలోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మీ ఇష్టం అనమాట. ఫ్లేవర్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయవచ్చు. అలాగే కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పైసీ ఇంకా కావాలి అనుకుంటే కారం, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. అండ్ సోయా సాస్ కూడా, సోయా సాస్ వేస్తే chicken momos అనేవి చాలా బాగుంటాయి. సో అది కూడా యాడ్ చేయొచ్చు. అండ్ అలాగే లెమన్ కూడా, లెమన్ కూడా స్క్వీజ్ చేసి వేయాలి. సోయా సాస్ అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ momos చేయడం కోసం నేను మైదా పిండి కాదండి, గోధుమ పిండి తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే మైదా పిండి యూజ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే గోధుమ పిండి తీసుకుని దానిలో కొంచెం సాల్ట్, వాటర్ తోటి కలుపుకుని ముద్ద చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. దీనిలో ఏం వేయక్కర్లేదండి, సాల్ట్ అండ్ వాటర్ తోటి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న దీన్ని కొంచెం సేపు ఇలా మెత్తగా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. momosకి సరిపడా ఉండల కింద చేసుకుని దాన్ని చపాతీ రౌండ్ షేప్లో చపాతీలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టఫింగ్ కోసం ముందు పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ chicken స్టఫింగ్ని ఇలా చపాతీలో మధ్యలో పెట్టుకుని మనం రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. నాకు తెలిసినవి రెండే రెండు, ఆ రెండింటి షేప్లో చేసుకుని నేను పక్కన పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న చపాతీస్ చేసుకోవచ్చు, లేదా ఒకసారి పెద్ద చపాతీ చేసి దాన్ని రౌండ్ షేప్లో కట్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకుని అన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చాలామంది ఈ స్టఫింగ్ని కుక్ చేస్తున్నారు. బిఫోర్ momos చేసే ముందు ఈ స్టఫింగ్ని కుక్ చేస్తున్నారనమాట. అలా అన్నా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. మనం స్టీమ్ మీద బాయిల్ చేస్తాం కాబట్టి మనం కుక్ చేయకుండా కూడా ఈ చికెన్ని యాస్టీస్ ఇలా పెట్టేసి స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. రెండు బాగుంటాయి. కుక్ చేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. బట్ నేనైతే మళ్ళీ కుక్ చేయాలి అంటే ఆయిల్ అవన్నీ వేయాలి కదా, ఎందుకు అన్నట్టు నేను కుక్ చేయకుండా ఇలా ప్లెయిన్గానే చికెన్ని మోమో ఇలా పెట్టేసి ప్రిపేర్ చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. బట్ ఈ టేస్ట్ మీకు నచ్చది అని అనుకున్న వాళ్ళు ఈ చికెన్ని ఈ స్టఫింగ్ ఏదైతే ఉందో దాన్ని ముందే ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర అవి వేసి కొంచెం కుక్ చేసుకుని అప్పుడు ఈ స్టఫింగ్ కింద ఇలా పెట్టుకోవచ్చు అనమాట. momos అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే please please subscribe the channel and thank you so much for watching the video. Thanks for the support.